ముందుగా ఏబీ న్యూస్కి స్వాగతం తెలియజేస్తూ ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా పూడూరు మండలం మన్నెగూడలో ఉన్నాం. మనతో పాటు ముఖ్యమైనటువంటి యువ నాయకుడు, NSUI జిల్లా ఉపాధ్యక్షుడు సైఫ్ ఖాన్ గారితో ఉన్నాం. వారు గురించి కొన్ని మనం విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీ పేరన్నా?
నా నమస్తే అన్న. నా పేరు సైఫ్ ఖాన్, NSUI Vikarabad district vice ప్రెసిడెంట్ని.
ముందుగా మీ గురించి తెలుసుకునే ముందు మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి తెలపండి అన్న మాకు.
అన్న, నా కుటుంబ గురించి అంటే నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా పెద్ద ఇట్లా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏం కాదన్న. మా ఫాదర్ సింపుల్ బిజినెస్ మ్యాన్, ఇంకా మా మదర్ అంటే హౌస్ వైఫ్ ఉంది, ఇంకా మా బ్రదర్స్ అయితే చదువుకుంటున్న స్టూడెంట్స్ వాళ్ళు.
ఓకే
ఇప్పుడు నేను పెద్ద రాజకీయంగా అట్లా ఏం లేదన్న.
ఓకే అన్న. అన్న, NSUI అంటేనే విద్యార్థుల కోసం కొట్లాడుతున్నటువంటి ఒక వింగ్ అది. అందులో మీ పాత్ర ఏ విధంగా ఉందన్న?
అన్న, NSUIలో విద్యార్థుల గురించి, విద్యార్థులకు ఎక్కడైనా ఏ కాలేజ్ అయినా ఏ స్కూల్ అయినా, మన వికారాబాద్ తీసుకోండి, పరిగి, కొడంగల్, తాండూరు, ఎక్కడైనా విద్యార్థులకు ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే వెంటనే నాకు కాల్ వచ్చినా హాఫ్ అన్ అవర్ లోపల నేను వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ సమస్యని నా సమస్య అనుకొని నేను దానికి పోరాడి సాల్వ్ చేస్తాను వెంటనే.
100% అన్న, ఇది కూడా మేము విన్నాం, మీరు చేస్తారని కూడా. సరే అన్న, ఇంతవరకు అయితే ఓకే. మీరు రాజకీయ రంగంలోకి, సరే మీ కుటుంబము అనేది అసలు రాజకీయ కుటుంబం అసలే కాదు, మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మీరు రాజకీయానికి రంగానికి ఎందుకు రావాలనుకున్నారన్న?
అన్న, రాజకీయ రంగాన్ని కాదన్న, నేను స్టూడెంట్ వింగ్లో వర్క్ చేస్తున్నా ఇప్పుడు కూడా.
ఓకే
అయితే రాజకీయంగా అంటే ఓకే, it's okay maybe రాజకీయం అని, కానీ స్టూడెంట్స్ నేను అప్పుడు చదువుకునేటప్పుడు నేను TRR కాలేజ్లో ఇంజనీరింగ్ చేసిన బీటెక్. అయితే ఆ టైంలో స్టూడెంట్స్కే చూస్తుండే నేను అక్కడిక్కడ వేరే వేరే కాలేజ్లలో చూస్తుండే, స్టూడెంట్స్కి ప్రాబ్లం వస్తే అన్న ఈ ప్రాబ్లం ఉందన్న ఏం చేయాలి అర్థమవుతలేదంటే అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, అరే మన కాంగ్రెస్ పార్టీలో ఒక NSUI అని ఆర్గనైజేషన్ ఉంది, అది జాయిన్ చేస్తే మనం స్టూడెంట్స్కి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం వెంటనే వెళ్ళి మనం సాల్వ్ చేయొచ్చు, ఇంకా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకుపోవచ్చు అని నేను ఒక ఆలోచనతోటి NSUI join చేసినాను. జాయిన్ చేసి కూడా ఒక 5 years అయింది. 5 years నుంచి నేను వర్క్ చేస్తున్నా NSUIలో.
ఓకే అన్న, సంతోషం. అయితే ఇప్పుడు మీరు విద్యార్థుల కోసం కొట్లాడారు, హక్కుల కోసం కొట్లాడారు, సాల్వ్ చేస్తామని చెప్తున్నారు. మీరు సామాజికంగా అన్యాయాల పట్ల మీరు ఏ విధంగా స్పందించారన్న?
అన్న, ఇప్పుడు చెప్పాలంటే చాలా ఉన్నాయి, అందులో ఒక 2-3 ఎగ్జాంపుల్స్ ఇస్తాను మీకు.
ఓకే
మన కొంపల్లిలో హాస్టల్ ఉంది ఒకటి, ఆ హాస్టల్లో ఒక కాల్ వచ్చింది నాకు, అన్న మా హాస్టల్లో ఫుడ్ బాగాలేదు, టాయిలెట్స్ బాగాలేవు అని నాకు కాల్ వచ్చింది. కాల్ వచ్చిన వెంటనే నేను వెళ్ళి అక్కడ ఫ్యాకల్టీతో మాట్లాడి అన్న అక్కడ మొత్తం నేను వెళ్ళి నిజంగా చూసిన నా పేజెస్లో, ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మీరు చూడొచ్చు వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు వెళ్ళి ఇట్లా నిలబడితే వాసనకి వామిటింగ్లు వస్తుండే.
ఓకే ఓకే
అయితే అది 2 డేస్లో మొత్తం క్లీన్ చేపించి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఇచ్చిన. ఇంకొకటి మన హిట్స్ కాలేజ్ తీసుకోండి, ఇక్కడనే మా పక్కనే హిట్స్ కాలేజ్లో ఒక నా ఇన్స్టాగ్రామ్లో అవి కూడా వీడియోస్ ఉన్నాయి, మీకు కావాలంటే చూపిస్తా. పిల్లలు నాకు కాల్ చేసిండ్రు, అన్న 2022-23 బ్యాచ్ మాది, ఇప్పటి వరకు కూడా మమ్మల్ని మేము పాస్ అవుట్ అయినాం, ఫీజులు కట్టినాం, అంతా చేసినాం, కానీ మాకు సర్టిఫికేట్స్ ఇస్తలేదని కాల్ చేసిండ్రు. వెంటనే నేను అక్కడ వెళ్ళి వాళ్ళ ఫ్యాకల్టీతో మాట్లాడినా, ప్రిన్సిపల్తో మాట్లాడినా, మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఏ విధంగా వాళ్ళతో మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడి 2 డేస్ లోపల అన్న, ఓన్లీ 2 డేస్, వాళ్ళు 1 year 1.5 year నుంచి చాలా ఇబ్బందిలో ఉండే. 2 డేస్లో వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వాళ్ళ చేతులకు నా ముంగల్నే వాళ్ళ చేతులకు వాళ్ళ సర్టిఫికేట్లు ఇచ్చి మళ్ళీ నేను బయటికి వచ్చిన అన్న.
ఓకే.
అలాంటి పనులు నేను చేసిన స్టూడెంట్స్ గురించి.
అయితే ఇప్పుడు మీరు ఇంతవరకు జిల్లా ఉపాధ్యక్షుడిగా NSUIలో ఉండి మీరు ఎన్ని కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు అందరూ అనుకుంటున్న విషయం ఏంటి అంటే NSUI జిల్లా అధ్యక్షుడిగా సైఫ్ ఖాన్ గారు పోటీ చేయబోతున్నారు అని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అన్న?
అన్న 100% అన్న. ఇప్పుడు నేను చేసిన వర్క్ చూసి నాకు నా పార్టీ పెద్దల మీద చాలా అంటే చాలా అభిమానం ఉంది. వాళ్ళు నాకు ఛాన్స్ ఇస్తారు. ఇంకా నేను చేసిన వర్క్ ప్రకారంగా నాతో ఉన్న విద్యార్థులు, నా ఎంతో ఉన్న విద్యార్థులు కూడా నన్ను సపోర్ట్ చేసి నన్ను డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వరకు తీసుకుపోతారని నేను ఒక నమ్మకంతో చెప్తున్నాను మిమ్మల్ని.
మీకు స్టేట్ పార్టీ సపోర్ట్ ఏ విధంగా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
అన్న స్టేట్ పార్టీ కూడా సపోర్ట్ చేస్తుంది అన్న. ఎందుకంటే మన సీఎం revanth reddy గారు ఉన్నారు, ఆయన ఒక స్పీచ్లో చెప్పినారు, పార్టీలో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్లకు 100% పదవులు దొరుకుతాయి అన్న. నేను వర్క్ చేయకుండా వచ్చి మొన్న మొన్న వచ్చి ఇట్లా నిలబడి ఏదో జై హో జై హో అని ఇట్లా కొట్టి నేను పదవి అడుగుతలే. నేను పార్టీలో కష్టపడ్డా, నేను పార్టీలో పిల్లల లీగల్ రైట్స్ గురించి కొట్లాడినా. అందుకే నాకు ఆయన చెప్పిన ఒక మాట గుర్తుంది ఈరోజు నేను ప్రెసిడెంట్కి పోటీ చేస్తున్నా, నేను వర్క్ చేసిన కాబట్టి.
ఇప్పుడు చూసుకున్నట్లయితే మన వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షునిగా NSUIలో పనిచేసినటువంటి వ్యక్తి సైఫ్ ఖాన్ గారు ఇప్పుడు ప్రజెంట్గా NSUIలో నేను జిల్లా అధ్యక్షుడిగా పోటీ చేయబోతున్నా, నేను 100% జిల్లా అధ్యక్షుడిగా గెలవబోతున్నా అని తమ ధీమానైతే వ్యక్తం చేస్తున్న సన్నివేశం మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి thank you, నమస్తే.